మహాలయ పక్షములు లేదా పితృపక్షంలో మన యొక్క తల్లిదండ్రులకు లేదా తాత ముత్తాతలకు ఖచ్చితంగా తర్పణాలు వదలాలా అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. మరి నిజానికి చూసుకున్నట్టయితే మనకు సంబంధించిన ఆస్తులు లేదా మనకు వచ్చినటువంటి ఇంటి పేరు ఇవల్ల కూడా మనకు మన తాత ముత్తాతల ద్వారా, మన తల్లిదండ్రుల ద్వారా మాత్రమే మనకు లభ్యమవుతాయి. అటువంటిది వారు ప్రతి సంవత్సరం కూడా వస్తారంట. వీరు నన్ను గుర్తుపెట్టుకున్నారా లేదా? అయితే మనకు వంశాన్ని లేదా ఆస్తులను ఇచ్చినటువంటి తల్లిదండ్రులను, తాతలను ఎల్లవేళలా కూడా స్మరించాలి. వారు కూడా దైవ సమానులు అని గుర్తించాలనే ఉద్దేశంతోనే పితృపక్షాల్లో వారిని ఆరాధించే సమయం తప్ప ఇతర ఏ దేవత ఆరాధన కూడా చేయము. అందుకోసమే చూడండి, ఈ యొక్క మహాలయ పక్షంలో ఎటువంటి గృహ ఆరంభాలు కానీ, గృహ ప్రవేశాలు కానీ, వివాహాది శుభకార్యాలు కానీ ఎటువంటి కార్యాలు ఉండవు. ఈ పక్షం మొత్తము కూడా మన యొక్క పూర్వీకులు అంటే తాత ముత్తాతలను, తల్లిదండ్రులను స్మరించే కార్యక్రమం మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. వారి ఆశీస్సుల ద్వారానే సత్సంతానం, ఇంట్లో శుభకార్యాలల్లా కూడా జరుగుతాయని శాస్త్రీయ వచనం. కాబట్టి ఎల్లవేళలా మీ పూర్వీకులను పూజించండి, వారి యొక్క ఆశీస్సులు పొందండి. శుభం భూయాత్.